తాడేపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ బుర్రముక్కు వేణుగోపాల్ స్వామి కార్యాలయం నందు మహాత్మా గాంధీ జయంతి మరియు భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
బి బి వెనక్కి వెనక్కి బి బి చేయి బిలా.
నుంచుని ఒకసారి అందరూ.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లి పట్టణ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి జయంతి, అట్లాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి నిర్వహించడం జరుగుతుంది. ముందుగా మహాత్మా గాంధీ పేరు వినపడగానే ప్రపంచం మొత్తం కూడా అహింస అనే పదం, అట్లాగే శాంతి అనే పదం గుర్తొస్తుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నిటికి కూడా మహాత్మా గాంధీ యొక్క అహింస పోరాటమే అందరికీ కూడా ఆదర్శనీయం. అనేక దేశాలు ఈరోజు కూడా ఆయన యొక్క అహింస విధానాన్ని ఫాలో అవుతున్నాయి. అట్లాగే ఆయన ఉప్పు సత్యాగ్రహం కానివ్వండి, ఇట్లాంటి అన్నీ కూడా అహింసా మార్గంలోనే చేసి భారతదేశ స్వతంత్ర ఉద్యమానికి కొత్త రూపుని రేఖను తీసుకొచ్చిన వ్యక్తి. ఎందుకంటే ఆ రోజుల్లో అనేక పద్ధతుల్లో, అనేక ధృవాల పద్ధతుల్లో అనేక రకాలుగా స్వతంత్ర పోరాటం జరిపిన ఈయన అహింసా విధానానికి అందరూ కూడా తలొగ్గి ఆ రోజు భారతదేశానికి స్వతంత్రం కూడా తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే మనకి లాల్ బహదూర్
రోజున జాతిపిత మహాత్మా గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం సందర్భంగా తాడేపల్లి పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మహిళా సోదరిమణులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున మనం మరి దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ గారి జయంతి వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. దానికి ఒకటే కారణం, అహింస సత్యం, అదేవిధంగా మరి ఆయుధాలుగా చేసుకొని ఆ రోజున బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మన దేశానికి స్వాతంత్ర్యం రావటంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మహాత్మా గాంధీని ప్రతి ఒక్కళ్ళు కూడా మరి చరిత్రలో గుర్తుండిపోయే విధంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, మరి హింస చెలరేగి బ్రిటిష్ వాళ్ళ మీద మరి వాళ్ళు అనేక రకమైన భారతీయుల మీద దాడులు చేసినప్పటికి కూడా ఈయన ఏమాత్రం